అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నేను పెద్దగా ఏం చెప్పదలుచుకోలేదు, కానీ నిన్న ట్విట్టర్లో రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలపైన కొంచెం ఇబ్బందిగా అనిపించి ఒక మెసేజ్ గ్రూప్లో పెట్టడం జరిగింది. నేను ఆ మెసేజ్కి అందరూ స్పందించడం చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ బాధ అనిపించిందంటే ఇక్కడున్న ప్రతి జర్నలిస్టులలో అందరూ కూడా ఆల్మోస్ట్ అందరూ కూడా షార్ట్లైట్లో చేసి యూట్యూబ్లలోకి వచ్చి అలాగే సొంత ఛానల్స్ పెట్టుకున్న వాళ్ళే. ఈ రోజు మరి ఎవరిని సపరేట్గా కూర్చోబెట్టాలో నాకు అర్థం కాలేదు. అంటే ఇప్పుడు జూనియర్స్ కూడా షార్ట్ లైట్లలో ఉన్నారు. మరి జూనియర్స్ ఇప్పుడున్న సీనియర్స్లో యూట్యూబ్ వాళ్ళని పక్కన కూర్చోబెట్టాలా? ఒకప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు సీఎం సీట్లో కూర్చున్నారు, కానీ మరి ఆయన సీఎం అవ్వకముందు ఇదే యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడు చేస్తున్న సీనియర్ రిపోర్టర్ల ముందు చేతులు కట్టుకొని ఇంటర్వ్యూలు ఇచ్చిన రోజులు ఎక్కడ పోయినాయో నాకు అర్థం కాలేదు. అన్న, నాకు మాత్రం తెలంగాణ భాష వచ్చు, నేను తెలంగాణే మాట్లాడతా, నాకు ప్రొఫెషనల్గా మాట్లాడడం రాదు. ఎందుకంటే జర్నలిజం గురించి మాట్లాడారు కదా, ఒక్కటి చెప్పదలుచుకున్నా ఏంటంటే సమాజాన్ని చదివిన ప్రతి ఒక్కరు, జీవితాన్ని చదివిన ప్రతి ఒక్కరు, ప్రశ్నించే ప్రతి గొంతుక జర్నలిస్టే. అది కాదని చెప్పమనండి ఎవరినైనా. ఎందుకంటే గల్లీలో జరుగుతున్న దాన్ని ఢిల్లీ వరకు కూడా చూపించేది కేవలం ఒక మీడియా వల్లే అవుతుంది. అలాంటిది ఈరోజు డిజిటల్ మీడియాని అంత తప్పుగా మాట్లాడుతుంటే నాకు కొంచెం బాధ అనిపించింది ఆ వీడియోలు చూసిన తర్వాత. అప్పుడున్న సీనియర్ జర్నలిస్టులు ఈ డిజిటల్ మీడియాలో కనిపించిన వాళ్ళు మీకు ఎలక్షన్ల ముందు వాళ్ళను అర్థించిన సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి గారు సీఎం అనే మేము పలుకుతున్నామంటే అది మాకు తెలిసిన గౌరవం. మీరు రోడ్ల మీద అవారాలు అన్నారు కదా, అది మీరు నేర్చుకున్న నైతిక వాల్యూస్ అని నేను అంటాను. అంటే ఇక్కడ మీరేం నేర్చుకున్నారో మేమేం చెప్తున్నామో ఇక్కడే అర్థం కావాలి. ఒకటే చెప్పదలుచుకున్నా ఏంటంటే ప్రతి ఒక్క రాజకీయ నాయకులు, వాస్తవంగా చెప్తున్నా ప్రతి ఒక్క రాజకీయ నాయకులు, ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారనే కాదు, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు ఎలక్షన్స్ వచ్చినాయంటే ఎలక్షన్ల ముందు ఇక మీదట డిజిటల్ మీడియా దగ్గరికి రాకూడదు. మీ వల్ల అయితే మీరు గెలిచి చూపించండి. ఎందుకంటే మీరు ఇంట్లో నుంచి అడుగు బయట పెడితే డిజిటల్ మీడియా కావాలి, మీ ఇళ్ళల్లో పెళ్లిళ్లకు డిజిటల్ మీడియా కావాలి, మీ ఇంట్లో ఎవరైనా చనిపోతే డిజిటల్ మీడియా కావాలి, అలాగే మీరు ఓట్లు వచ్చినప్పుడు గెలిచిర్రా అంటే మీకు డిజిటల్ మీడియా కావాలి, ఓడిర్రా అంటే డిజిటల్ మీడియా కావాలి. ఈ యూట్యూబ్ ఛానల్స్ ఈ రోజున ప్రతి ఒక్క ప్రజలకు వచ్చిన ప్రతి సమస్యను కూడా బయటికి తీస్తుంది. అలాగే మిమ్మల్ని ఎలాగైతే మీ వెనకాల ఉండి మీరు చేస్తున్న ఓట్లకు ప్రచారాలు ఏవైతే ఉన్నాయో ఆ టైంలో కూడా డిజిటల్ మీడియా ఉంది. ఈ రోజు మీరు గెలిచి సీఎం సీట్లో కూర్చున్నప్పుడు ప్రజలకు న్యాయం జరగకపోతే ప్రజల బాధలు కూడా చెప్పే బాధ్యత డిజిటల్ మీడియాకు ఉంది కాబట్టి ఈ రోజు ప్రశ్నిస్తున్నారు. అది మీకు ఎందుకు తప్పుగా అనిపించిందో నాకు అర్థం కాలేదు. మరి అంటే మీరేమో ఏ భాష అయినా వాడొచ్చు. ఇంకొకటి, వాళ్ళ తాతలు ముత్తాతలు జర్నలిజం చేశారా? మీరు జర్నలిస్ట్ అని పేరుకు ముందు వెనకాల పెట్టుకోవడానికి అన్నారు. మీ తాతలు మీ ముత్తాతలు మరి సీఎం సీట్లో ఎంతమంది కూర్చున్నారు? ఎన్నిసార్లు సీఎంలు అయితే మీరు సీఎం అయ్యారో అది చెప్పాలి ఈరోజు వాస్తవంగా. ఎందుకంటే మరి మీరు ఎక్కడ జర్నలిజం చేశారో, ఎక్కడ మరి సీఎం కోర్సు తీసుకున్నారో తెలియదు, కానీ ఎవరికి తెలియనివ్వండి మీడియా. ఇంకొకటి, ప్రజల కన్నా తెలియదేమో పాపము, ప్రజలు మీరు ఏది చెప్తే అది నమ్ముతున్నారు అనుకుంటున్నారు, కానీ మీడియా మీరు చేసే ప్రతి ఒక్కటి ప్రజలకు తెలిసేలాగా ఎప్పుడు ముందే ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలి. రాజకీయాలలో జరిగే ప్రతి కుట్ర మీడియాకు తెలుస్తుంది, అది డిజిటల్ మీడియాకి తెలుస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఎంత లోతుకైనా పాతుకుపోయి ప్రాణాలను సైతం లెక్క పెట్టకుండా పోరాడేదే డిజిటల్ మీడియా అని మేము నమ్ముతాం. అలాంటప్పుడు ఈ రోజు మీ అవసరానికి అదే అంటారు కదా, ఓడ ఎక్కినాక ఓడమల్లన్న, ఓడ దాటినాక బోడమల్లన్న అంట. మరి నువ్వు ఎలక్షన్ల ముందు గెలిచేంత వరకు కావాల్సిన డిజిటల్ మీడియా ఈ రోజున నువ్వు సీఎం సీట్లో కూర్చున్న తర్వాత డిజిటల్ మీడియాని రోడ్ల మీద బట్టలు ఊడదీసి కొడతానన్నావు. అది అసెంబ్లీ వేదికగా ఏ సీఎం చెప్పలేదు, మరి అట్లా ఏ పొలిటికల్ లీడర్స్ చెప్పలేదు అట్లా. ఈ రోజు సీఎం మాట్లాడితే తప్పులేదు, కానీ మేము మాట్లాడితే తప్పేంటని ప్రతి గల్లీ లీడర్ కూడా మాట్లాడడానికి వస్తారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, కత్తి కన్నా కలం గొప్పది, గన్ను కన్నా మనకు పెన్ను గొప్పది. ఈ పెన్నుతో పెట్టుకుంటే ప్రతి ఒక్కరు కూడా భూస్థాపితమే అనేది గుర్తుపెట్టుకోవాలి నిజంగా. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రజా గొంతుకై ముందుకొచ్చేది మీడియా కాబట్టే ఈ మీడియాను దృష్టిలో పెట్టుకొని కించపరిచే మాటలు ఎవరైనా సరే ఏ రాజకీయ నాయకుడైనా మాట్లాడకూడదు ఇక మీదట. అంటే ఖచ్చితంగా డిజిటల్ మీడియా ఇక మీద మీ